మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
Kamal Haasan Vikram two movie planning లో ఉన్నాడని తెలుస్తోంది. భారతీయుడు టూ పూర్తయ్యేలోపు లోకేష్ కనకరాజ్ తో విజయ్ సినిమా పూర్తవుతుందట. ఆ తర్వాత విక్రమ్ టూ పట్టాలెక్కుతుందని ప్రచారం జరుగుతోంది. బాలీవుడ్ సెంటర్ రణబీర్ కపూర్, ఆలియా భట్ తమ బిడ్డకు పేరు పెట్టారు. తమ కూతురికి రహా అనే పేరు పెట్టినట్టు సోషల్ మీడియాలో అనౌన్స్ చేశారు. అయితే ఆ పేరుకు అర్థం అద్భుతం, ఆనందం అని తెలుస్తోంది. విజయ్ దేవరకొండ హిందీ దర్శకుడితో సినిమా ప్లాన్ చేస్తున్నాడట. బద్లాపూర్ దర్శకుడి మేకింగ్ లో ప్రాజెక్టు పట్టాలెక్కేలా ఉంది. కథా చర్చల కోసమే రౌడీ స్టార్ ముంబైలో తిష్ట వేసినట్టు ప్రచారం జరుగుతోంది. బాలయ్యతో గోపిచంద్ మలినేని తీసిన మూవీ వీరసింహారెడ్డి. ఈ సినిమా తాలూకు పాటల్ని ఒక్కొక్కటిగా రివీల్ చేస్తోంది ఫిలిం టీం. జై బాలయ్య పాట ఇప్పుడు యూట్యూబ్ ని ఊపేస్తోంది. ఈ రోజు ఒకేసారి మూడు సినిమాలు టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ మీద దండెత్తాయి. అందులో లవ్ టుడే, ఇట్లు మారేడుమిల్లి ప్రజానీకంకి రెస్పాండ్ పర్లేదంటున్నారు. హిందీ డబ్బింగ్ మూవీ తోడేలు హిట్ మెట్టెక్కిందంటున్నారు. Avatar sequel Avatar two release time దగ్గర పడుతుంటే ప్రమోషన్ ని పెంచేస్తోంది ఫిలిం టీం. కొత్తగా ఐమాక్స్ వెర్షన్ ఫోర్ కే ప్రోమోని రివీల్ చేసింది ఫిలిం టీం. ఆదిపురుష్ టీం తొంభై శాతం గ్రాఫిక్స్, విజువల్ ఎఫెక్ట్స్ ని మార్చేస్తున్నారట. టీజర్ టాక్ బాలేకపోవడంతో రిపేర్లు షురూ చేసిన టీం ఇప్పుడు ఆ రిపేర్లతో కూడా దర్శక నిర్మాతలు సంతృప్తి చెందలేదట. దీంతో నైంటీ పర్సెంట్ పాత వర్క్ ని పక్కన పెట్టి ఫ్రెష్ గా కొత్త టీంతో ముందుకు వెళ్తున్నాడట దర్శకుడు ఓం రౌత్.